ఇవ్వాల్సిందే, ఇచ్చి తీరితే తప్పకుండా ప్రభుత్వానికి కూడా మేలు జరుగుతుంది అని చెప్పి నడుస్తా ఉంది. బీసీ రిజర్వేషన్స్ మీరు ఎలా చూస్తారు? అసలు ఏంటి అసలు పరిస్థితి?
B C reservation forty two percent అనేది ఏదైతే ఉన్నదో అది ఇవ్వవలసిందే. ఇచ్చినా కూడా ఇది ఒక ఓన్లీ ఎలక్షన్ల కని మాత్రమే చూస్తున్నారు. ఎలక్షన్ల కంటే ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో నిరుపేద బీసీ వాడు అయితే ఎక్కడ నిలబడ్డా కూడా గెలవలేడు. అది ఎలక్షన్లకు ఈ ప్రస్తుతానికి ఎలక్షన్లో మాత్రం డబ్బున్నోళ్ళు మాత్రమే గెలుస్తారు. నిరుపేదకైతే న్యాయం అయితే జరగదు కదా. వాళ్ళకు నువ్వు ఫార్టీ టూ ఇచ్చినా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినా కూడా డబ్బున్నోళ్ళు మాత్రమే గెలుస్తారు. ఇది బీసీ అనుకో, ఓసీ, ఎస్సీ, ఎస్టీ ఎవరున్నా సరే. ఇందులో కాదు, మీరు ఫార్టీ టూ పర్సెంట్ అనేది విద్య ఉద్యోగంలో కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తే మీరు సరైన న్యాయం చేసిన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే అందులో నిరుద్యోగ మన నిరుపేదలు ఉంటారు. నిరుపేదలకు నువ్వు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తే నిరుపేదలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఓన్లీ రాజకీయంలోని కాదు, రాజకీయంలో కావాలంటే డబ్బున్నోళ్ళకు మాత్రమే న్యాయం జరుగుతుంది, నిరుపేదలకు న్యాయం జరగదు. బీసీలో నిరుపేదలకు న్యాయం జరగాలంటే ఉద్యోగం, విద్య, ఈ విషయాలలో నువ్వు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తే మొనగాని మొనగాని లెక్కల పనిచేసారు అని చెప్పేసి దేవుళ్ళ లెక్కలో చూస్తారు. ఏ ప్రభుత్వం అన్నా ఇయ్యని, ఏ ప్రభుత్వం ఇచ్చినా కూడా ఈ ఫార్టీ టూ పర్సెంట్ వాళ్ళని దేవుడిలాగా భావిస్తారు.
కోర్టులో ఎలక్షన్స్, కోర్టులో కేసు ఉన్నా కానీ ఎలక్షన్స్ కోసం వెళ్తా అని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. దీన్ని ఎట్లా చూస్తారన్న?
వాస్తవానికి కోర్టులో ఉండగా వీళ్ళు పోతున్నారు, కానీ రేపు పొద్దుగాల మా ఉదాహరణకు మహారాష్ట్రలో కూడా ఎలక్షన్లు అయ్యి కొన్ని సందర్భంలో గెలిచినాక కూడా ఎలక్షన్లు మళ్ళీ మాఫీ అయిపోయినాయి, మళ్ళీ కొత్తగా మళ్ళీ ఎలక్షన్లు పెట్టినారు.
అవును,
అంటే కనీసము అవగాహన లేకుండా ముందుకు వెళ్ళి ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్లు జరపాలంటే డబ్బుతోని కూడుకున్న వ్యవహారం. అంటే ఈ డబ్బుని ఏ రకంగా మీరు దుర్వినియోగం చేస్తున్నారు? ప్రజల డబ్బుని ప్రజల డబ్బుని తీసుకొని మీరు అనవసరంగా దుర్వినియోగం చేస్తున్నారు. ఏదో ఒకటి కోర్టు నుండి తాడో పేడో తేల్చిన తర్వాత ఎలక్షన్కి వెళ్తే బాగుంటుంది, ఎవరైనా నమ్మశక్యంగా ఉంటుంది. ఇప్పుడు నాయకులు ఎవరైతే ఉన్నారో, రాజకీయం చేయాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రం సందిగ్ధంలో పెట్టి చాలా వాళ్ళని మాత్రం చాలా ఇబ్బందికరంగా పెడుతున్నారు. వీళ్ళు ఇప్పుడు ఎలక్షన్లు ఉంటాయా ఉండయా, నిలబడాలా లేదా, నిలబడితే వాడు ఖర్చు పెట్టుకుంటే వాని పరిస్థితి ఏంది, రేపు బొలబడితే భుజం తట్టేటోడు కూడా ఎవడు ఉండడు. ఇప్పటికే మన తెలంగాణ దరిద్రంగా ఉన్నది. రియల్ ఎస్టేట్లు నడవక ఒక్కొక్కడు అల్లాడిపోయి కొంతమంది అయితే ఎంతో మంది మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి ఇబ్బందికరంలో మీరు లేనిపోని అవగాహన లేకుండా డిసిషన్ తీసుకోకండి. దయచేసి ఒక రెండు రోజులు లేట్ అయినా పర్వాలేదు, ఇన్ని రోజులు ఆగినా ఇంకా రెండు రోజులు లేట్ అయినా పర్వాలేదు, high court order, supreme court ఆర్డరా లేకపోతే ఏదైనా బరాబర్ ఒకటి తీసుకొని ఎలక్షన్లకు వెళ్తున్నామని చెప్పేసి ఒకటి చెయ్యండి దయచేసి. ఎందుకంటే జనాలని కన్ఫ్యూజ్ చేయకండి. జనాలని మీరు మభ్యపెట్టి ఇప్పుడు అవుతున్నాయని చెప్పేసి కన్ఫ్యూజ్ చేసి ఆగమాగము ఉరుకులాట ఎందుకు ఈ తొందరపాటు. బరాబర్ పెట్టేదేదో ఒక రెండు రోజులు లేట్ అయినా సరే, రెండు రోజుల ముందైనా సరే సరైన నిర్ణయం తీసుకున్న తర్వాత పెడితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
ఓకే అన్న, యాక్చువల్లీ అది పక్కన వన్ ఆఫ్ the భాగమే. మీరు వాస్తవానికి ఎలక్షన్ లో ఉండబోతున్నారా? పోటీగా చూడొచ్చా మిమ్మల్ని?
నేను హండ్రెడ్ పర్సెంట్ పోతానండి. ఎందుకంటే రాజకీయం చేయాలంటే, అంటే ఒక ప్రజాప్రతినిధి కావాలంటే నేను ఒక ఈ రోజు వరకు కూడా, అంటే ఇంత ముందుకే రాజకీయాలలో నేను పార్టీలలో పనిచేసిన, నాకు పార్టీల వాళ్ళ తీరు నచ్చక నా అంతలో నేను బయటికి రావడం జరిగింది. నేను ఓన్లీ సామాజిక సేవ చేసుకుంటూనే ఉన్నా. నేను సామాజిక సేవ చేస్తున్నాను కాబట్టి ఇవాళ ప్రజాసేవ చేయడానికి కూడా నేను ముందుకు రావాలని నేను అనుకుంటున్నా. కానీ ఏ పార్టీ అయినా వాళ్ళు ఒకవేళ ఏదైనా పార్టీ పిలిచి టికెట్ ఇస్తుంటేనే నేను ఆ పార్టీలోకి పోతా తప్ప నాకు టికెట్ ఇయ్యని నేను పోను. అవసరం అంటే ఇండిపెండెంట్ ఇండిపెండెంట్గా వేయడానికి కూడా నేను తయారున్నా, నేను అర్హుని కూడా. ఎందుకు అంటే ఒక నాయకుడికి, ఒక పార్టీ నాయకుడికి, నేను ప్రజానాయకుడిని, ప్రజలలో మెరుగేటోని, నేను ప్రజల మేలు కోరేటోని. నేను పార్టీలకు ఈ పార్టీకి ఆ పార్టీకి జై అని జిందాబాద్ కొట్టేంత ఇది కాదు. నాకు నాకు ప్రజలే ముఖ్యం, ప్రజలలో మెలుగుతున్నా కాబట్టి ప్రజలలో నేను కొట్లాడి నీళ్ళ తప్పకుండా నేను ఓట్లు వేయించుకుంటే హక్కు నాకు ఉన్నది. ఎందుకంటే నేను ప్రజలకు సేవ చేయనీకి మాత్రమే ఉన్నా, ప్రజలకు సేవ చేస్తూ కూడా ఉన్నా. కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ నేను నిలబడతా, నేను నిలబడడానికి అర్హుని.
యాక్చువల్లీ ప్రజలు కొంతమంది మాట్లాడుకుంటున్నారు, ఒక నాయకులు కూడా మాట్లాడుకుంటున్నారు. యాక్చువల్లీ సురేష్ గౌడ్ టీఆర్ఎస్ మాత్రం బీఆర్ఎస్ లో మాత్రమే ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నాడు, బీఆర్ఎస్ లో ఉన్నారు అని చెప్పి ఒక చర్చ నడుస్తా ఉంది. నిజంగా బీఆర్ఎస్ లో సురేష్ గౌడ్ ఉన్నారా?
నేను వాస్తవానికి ఏ పార్టీలో లేను. కాకపోతే అన్ని పార్టీలో కూడా సురేష్ గౌడ్ నా మనిషి, సురేష్ గౌడ్ నా మనిషి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎందుకంటే నాకు అందరూ సమానమే, అన్ని పార్టీలు సమానమే. నేను ఏ పార్టీకి వ్యతిరేకాన్ని కాదు. ఏ పార్టీలోనైనా కూడా నన్ను మిత్రులుగా భావిస్తారు. నేను చేసేది సంఘ సేవ కాబట్టి నా సేవను గుర్తించి నా మనిషి నా మనిషి అని ఆ పార్టీలో చెప్పుకుంటారు. నేను ఆ పార్టీలో చెప్పుకున్నందుకు నేను వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నేను ఏ పార్టీకి సంబంధం లేకున్నా కూడా అన్ని పార్టీలలో సురేష్ గౌడ్ నా మనిషి అని చెప్పుకుంటారు. ఇది నేను ఈ విషయాన్ని అయితే నేను చాలా సంతోషపడుతున్నా. వీళ్ళందరికీ కూడా నన్ను గుర్తించుకొని నా మనిషి అని చెప్పి ఎవరైతే అంటున్నారో ఏ పార్టీలోనైనా ఈ పార్టీలో అందరికీ కూడా నిజంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఫైనల్ గా లాస్ట్ వన్ వర్డ్ క్వశ్చన్, పోటీలో సురేష్ గౌడ్ ఉంటున్నారా లేదా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటున్నా. ఇందాక కూడా అదే నేను చెప్పాను.
ఎక్కడి నుంచి ఉంటున్నారు? ఎలాంటి సమస్యల మీద చేస్తున్నారు?
అంటే ఇప్పుడు వాస్తవానికి నాకు సర్పంచ్ చేయాలనే ఒక బాగా ఇంట్రెస్ట్ ఉండే, కానీ సర్పంచ్ చేయాలంటే ఆర్థిక స్తోమత సరిపోక ఒక ఎంపీటీసీగా సరిదిద్దుకుందామన్న ఒక ఉద్దేశం.
ఓకే,
వాస్తవానికి నాకు జెడ్పీటీసీనా లేకపోతే ఒక సర్పంచ్గా నిలబడాలనేది నాకుండే. నా ఆర్థిక స్తోమత కూడా నేను చూసుకోవాలి కాబట్టి నాకు ఎంపీటీసీ చాలు అని ఈ ఎంపీటీసీకే సరిపెట్టుకుందాం అనేది ఉద్దేశం. ఎందుకంటే నేను ఒక ముప్పై రెండు సంవత్సరాలు అంటే తొంభై నాలుగులో నేను జెండా కండువా కప్పుకున్నా, తొంభై నాలుగులోనే నాకు ఓటాకు వచ్చింది. అప్పటి నుంచి నేను రాజకీయంగా సా సామాజిక సేవ చేసుకుంటూ ఇన్ని సంవత్సరాలు నాకు ఇంత అనుభవం ఉన్నది కాబట్టి నేను ఈ పాటికి ఇంకా పెద్ద స్థాయికి ఎదగాలి. కాకపోతే ఆర్థిక స్తోమత సరిపోక ఇప్పటివరకు ఇది ఈ స్థాయిలోనే ఉన్నా. పెద్దగా కూడా కోరుకుంటలేను. జస్ట్ అది కూడా ప్రజలు ప్రజలు కావాలని కోరుకుంటేనే నేను ఎంపీటీసీగా నేను నిలబడాలనేదే ఉద్దేశం.
Right, okay, thank you brother, thank you.